అన్నమయ్య జిల్లా కలికిరి ప్రాంతం పశు వైద్యశాలలో జోనోసిస్ డే సందర్భంగా యాభై పెంపుడు కుక్కలకు రేబీస్ టీకాలు ఉచితంగా వేశారు. Rabies, brucellosis, anthrax, bird flu, hydatidosis, leptospirosis, T B, salmonellosis మొదలగు వ్యాధుల గురించి కుక్కల పెంపకందారులకు మరియు పాడి పశువుల పెంపకందారులకు డాక్టర్ వెంకటముని నాయుడు అవగాహన కల్పించారు.
జూనోసిస్ డే సందర్భంగా జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులకు సంబంధించిన ఆ, దినోత్సవాన్ని ఈరోజు కలికిరి పశువైద్యశాల మరియు పశువైద్య కేంద్రాలైన మేడికుర్తి, పాలెం, మహల్ నందు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పశు కుక్కల పెంపుడు కుక్కల పెం పెంపకందారులకు మరియు ఆ, పాడి పశువులు, గొర్రెలు, మేకల పెంపకందారులకు జంతువుల నుంచి మనుషులకు వచ్చే వ్యాధులపైన అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా సుమారు యాభై కుక్కలకు ఈ ఏదైతే కుక్క కాటు వలన వ్యాపించే ఆ, పిచ్చి కుక్క వ్యాధి, అంటే రేబీస్ వ్యాధికి సంబంధించిన టీకాలు కూడా వేయడం జరిగినది. ఆ, ఈ సందర్భంగా కుక్కలు పెంపకందారులకు ఏ ఏ సందర్భంలో ఏ ఏ టీకాలు వేసుకోవాలో, ఏ డిసీజెస్ అయితే కుక్కల నుంచి మనుషులకు వ్యాపిస్తాయో వాటిపైన కూడా అవగాహన కల్పించడం జరిగింది. టీకాలు షెడ్యూల్ కూడా వాళ్ళకు తెలియజేయడము జరిగింది.